Hi hello friends, welcome back to our channel. ఇక బాగీ అయితే అమర్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని స్కూల్కి వెళ్ళే ఒక చిన్న పిల్లాళ్లాగా రెడీ చేసి దగ్గరుండి తలదూవుతుంది. ఇక తానే మురిసిపోతూ ఎవరి దిష్టి తగలకోకుండా చెవి వెనకాతల దిష్టి చుక్క కూడా పెట్టడంతో ఒక లాలీపాప్ కూడా ఇవ్వు, ఇక లాలీపాప్ తింటూ స్కూల్కి వెళ్తాను అని చెప్పి అమర్ అనగానే ఇక బాగీ వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క మనోహరి అమర్ వాళ్ళ మాటలన్నీ వినేస్తుంది కదా. ఇక వితిన్ సెకండ్స్లో రణ్వీర్కి అయితే కాల్ చేస్తుంది. చెప్పు మనోహరి, ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, ఏం చేస్తామా, ఇద్దరం కూడా కలిసి జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది అని అనగానే, అదేంటి మనోహరి అలా మాట్లాడుతున్నావు అని అనగానే, మరి నీలాంటి వాళ్లకు హెల్ప్ చేస్తున్నందుకు, నీతో పాటు ప్లాన్లు వేస్తున్నందుకు అమర్ నన్ను కూడా నా గురించి కూడా పూర్తిగా తెలుసుకునేటట్టే ఉన్నాడు. నీకో విషయం తెలుసా, నీ ఫోన్కి సిగ్నల్స్ దగ్గర నుంచి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా అమర్ బాగి వాళ్ళు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు అంజలి జోలికి రాకుండా ఉంటేనే నీకు భూమి మీద నూకలున్నట్టు అని అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా? అంజలి జోలికి రాకుండా ఉండాలి అంటే నా ఆస్తి ఎలా వస్తుందనుకుంటున్నావు మనోహరి, నువ్వు ఆస్తి కోసమే కదా ఇదంతా చేస్తుంది అని అనగానే, అబ్బా నేను చెప్పేది విను, నువ్వు మాటకు ముందు ఒకసారి ఇక ఆస్తుల గురించి అంజలిని టార్గెట్ చేసావే అనుకో, ఇక అమర్ బ్రెయిన్లో ఇక మనం ఎటువైపు తిప్పలేము. ఇప్పుడు గనక నువ్వు నా దుర్గ ఎక్కడా, నా దుర్గ ఎక్కడ ఉంది, బతికుందా చచ్చిందా, లేకపోతే నువ్వే అడాప్ట్ చేసుకున్నావా, అడాప్ట్ చేసుకుంటే అసలు దుర్గ ఎక్కడుంది, ఇలాంటి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసి అమర్ని లాక్ చేసావే అనుకో, ఇక అప్పుడు అమర్ బ్రెయిన్ వేరే రకంగా మారుతుంది, అప్పుడు నువ్వు అనుకున్నది సాధించొచ్చు అని చెప్పేసి ఇక రణ్వీర్కైతే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే, అలాగే చేస్తాను అని చెప్పేసి రణ్వీర్ అయితే వితిన్ సెకండ్స్లో ఫోన్ని కట్ చేస్తాడు కదా. ఇక రణ్వీర్ ఫోన్ని కట్ చేసి అమర్ ఇంటికి బయలుదేరాలి అనుకుంటూ ఉంటాడు. మరో పక్క అమ్మ ఒడి అనాథాశ్రమం ఉంటుంది కదా, ఆ అనాథాశ్రమంలో ఇక వార్డెన్ గారు పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. ఈ రోజు పిల్లలు మూడు పూట్ల తింటున్నారు అంటే అది అమర్ గారి గొప్పతనమే. ఆయన ఎక్కడో ఉండి కూడా ఎన్నో అనాథాశ్రమాలకు ఈ రకంగా ఫండ్స్ అయితే ఇస్తూనే వచ్చారు. కానీ ఆ ఇంట్లో జరుగుతున్న ఘోరం తెలుసుకోలేకపోతున్నారు. చెబుదామనుకుంటుంటే ఆ మనోహరి ఏకంగా నా ప్రాణాలే తీయాలి అని అనుకుంది. లేదు, నేను చచ్చిపోయే లోపల అమర్ గారికి నిజం చెప్పాలి, నిజం చెప్పాలి, నిజం చెప్పి తీరాల్సిందే. మనోహరి గారికి కంటికి కనబడుకోకుండా ఆ మనోహరిని ఇంట్లో పెట్టుకొని పోషిస్తుంటుంటే మీకే వెనకాతల నుంచి వెన్నుపోటు పొడుస్తుంది అని మనోహరి అసలు నిజస్వరూపం ఏంటో అమర్ గారికి తెలియాల్సిందే అని చెప్పేసి అమర్ ఫోన్ నెంబర్ని మొత్తానికి కూడా వెతుకుతూ ఉంటారు వార్డెన్ గారు. ఇక అమర్ గారి మొబైల్ నెంబర్ వెతికి మొత్తానికి చెప్పటం కన్నా నేనే వెళ్ళి అమర్ గారిని కలిసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావటం కరెక్ట్ అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు మన వార్డెన్ గారైతే. ఇక మనోహరి లేని టైంలో ఇంటికి వెళ్ళి అమర్కి అన్ని నిజాలు చెప్పాలి అని చెప్పేసేసి. అయితే ఇక ఇదిలా ఉండగా అంతకుముందు రణ్వీర్ బయలుదేరుతాడు కదా, తిన్నగా రణ్వీర్ అయితే వస్తాడు. ఇక రణ్వీర్ రంగానే రా రణ్వీర్ కూర్చో అని అనగానే, చూడు అమరేంద్ర, నేను నీతో కూర్చోటానికో మాట్లాడటానికో రాలేదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడటంతో అంతా వింటున్న మన మిస్సమ్మ కూడా షాక్ అయిపోతుంది రణ్వీర్ ప్రవర్తనలో వచ్చిన మార్పుని చూసి. ఇక వెంటనే చూడు అమరేంద్ర, నేను వచ్చింది నా కూతురు దుర్గ కోసం. నా కూతురు దుర్గను దత్తత తీసుకున్న వాళ్ళు ఎవరు, ఎక్కడ ఉన్నారు, నా కూతురు ఇప్పుడు ఎక్కడ ఉంది నాకు తెలియాలి. నువ్వు గనక ఇప్పుడు నా కూతురు గురించి పూర్తి నిజాలు చెప్పలేదే అనుకో, ఇక నేనేం చేస్తానో నాకే తెలియదు. ఇక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నా కూతుర్ని దత్తత తీసుకున్న నువ్వు నా కూతుర్ని ఏం చేశావో నాకు అర్థం కావటం లేదు అని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అమరేంద్ర. నా కూతురు దుర్గ లేకపోతే నేను క్షణం కూడా ఉండను అని చెప్పేసేసి అమర్ మీదే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని నట్టింట్లో మాట్లాడుతూ ఉంటాడు రణ్వీర్. ఇక వెంటనే బాగీ కోపంతో హలో రణ్వీర్ గారు, మాటలు కొంచెం మర్యాదగా రానివ్వండి అని చెప్పేసి అనగానే, నువ్వాగు బాగి, నువ్వాగు అని చెప్పేసేసి అమర్ అయితే బాగీని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే అవునా, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా, సరే అయితే నేను కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము అనుకుంటున్నాను. ఇక 8 ఏళ్ల క్రితం తల్లి తండ్రులు నిర్దాక్షిణంగా ఒక కూతుర్ని వదిలేసేశారు అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది పోలీసులకు బాగా తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు వచ్చి కూతురు గురించి అడుగుతున్నారు అంటే ఆ తల్లిదండ్రులు ఎటువంటి మైండ్లో పెట్టుకొని ఎటువంటి ఆస్తుల గురించి ఫైట్ చేస్తున్నారన్నది కూడా తెలుస్తుంది. అంతేకాదు రణ్వీర్, ఇప్పుడు ఆడపిల్లను నీకు ఇవ్వాలి అంటే కోర్టు వారు నీ భార్య బతికుందా చచ్చిందా అని అడుగుతారు. నీ భార్య హ్యాపీగా సిటీలోనే తిరుగుతుంది అని అంటున్నావు కదా, అప్పుడు నీ భార్యను కూడా తీసుకుని రమ్మని అంటారు. నువ్వు నీ భార్యను చూపించి మా కూతురికి ఏమాత్రం నొప్పి లేకుండా చూసుకుంటామని పోలీసుల దగ్గర మాట ఇచ్చావి అనుకో, పోలీసులు నాలాంటి వాళ్ళని పిలిచి బాబు ఆ దుర్గ ఎక్కడా ఇచ్చేయండి అని అంటారు. అప్పుడు నాలాంటి వాళ్ళు మాట వింటారు రణ్వీర్. అలాంటిది ఇప్పుడు నువ్వు అడగంగానే నువ్వు ఆ రోజు వదిలేసి వెళ్ళిపోయావు. ఆ రోజు నీ కసిపాపను ఎవరైనా చంపేస్తే ఏం జరిగి ఉండేది? లేకపోతే పాలకు విలవిలా ఆడిపోయి శ్వాస అందక ఇబ్బంది పడితే ఏం పని అయ్యేది? ఇంతకాలం అయిన తర్వాత కూతురు మీద ప్రేమ గుర్తుకు వచ్చిందా? సరే అయితే నువ్వు నా మీద కంప్లైంట్ పెట్టు, నేను నీ మీద కంప్లైంట్ ఇస్తాను, పోలీసులు ఎవరిని అరెస్టు చేస్తారో చూస్తాను అని చెప్పేసేసి ఇక మొబైల్ అయితే తీస్తూ ఉంటారు. ఇక వెంటనే రణ్వీర్, అమ్మో అసలే ఇప్పుడు కర్ణాటక పోలీసులు నా గురించి వెతుకుతున్నారు, ఇప్పుడు కొత్తగా ఇక్కడ కూడా కేసులు ఉన్నాయి అంటే నేను ఈ ఊర్లో కూడా ఉండలేను అని చెప్పేసేసి అమరేంద్ర గారు, నా కూతురు దుర్గ గురించి ఎమోషనల్గా మాట్లాడాను తప్ప మరి ఇంకేమీ కాదండి, నన్ను క్షమించండి. నా కూతురు దుర్గ గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా నాకు ఇవ్వండి చాలు, నా కూతురుతోటి హ్యాపీగా జీవితంలో గడిపేస్తాను అని చెప్పేసి ఈ తప్పుగా మాట్లాడానండి, నా కూతురు గురించి డిస్కషన్ చేసి నన్ను క్షమించండి అని చెప్పేసి రణ్వీర్ అయితే వెళ్ళిపోతాడు. సార్ ఏంటి సార్ వాడిని అలా వదిలేశారు, ఇప్పుడే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాడిని వితిన్ సెకండ్స్లోనే అరెస్ట్ చేసేవాళ్ళు కదా అని అనగానే, చేస్తారు రణ్వీర్, కానీ మన చేతికి మట్టి అంటకూడదు, అందుకోసమే ఆగాను అని అనగానే, అంటే ఏంటండి అని చెప్పేసి అనగానే, ఏముంది ఇక రేపొద్దున్న అంజలి విషయంలో రణ్వీర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అమర్ పంపించాడన్నట్టు కాకుండా రణ్వీర్ తప్పు చేశాడు కాబట్టి అలాంటి స్వార్థపు తండ్రి, అటువంటి క్రిమినల్ బుద్ధి ఉన్న తండ్రి జైలుకు వెళ్ళాడని చెప్పేసేసి ఇక రణ్వీర్ కూతురు అనుకోవాలి కదా, అందుకోసమే ఇదంతా కూడా అని చెప్పేసేసి అంటూ ఉండగా, అంటే ఏంటి సార్ ఇప్పుడు పోలీసులు నిజంగానే రణ్వీర్ని అరెస్టు చేస్తున్నారా అని అనగానే, హలో రాథోడ్ ఒక్క నిమిషం ఆగండి, ఎందుకలా కంగారు పడిపోతున్నారు, బయటికి వెళ్ళి చూస్తే సీన్ అంతా మనకు అర్థమవుతుంది పదండి అని చెప్పేసి అనగానే రణ్వీర్ కారు ఎక్కుతూ ఉంటాడు. రణ్వీర్ కారు ఎక్కుతూ ఉండగా చుట్టుపక్కల పోలీసులైతే మొత్తాన్ని చుట్టి ముట్టేస్తారు. ఇక ఒక్కసారిగా రణ్వీర్ అయితే షాక్ అయిపోతాడు. మీ గురించి కర్ణాటక పోలీసులు ఎప్పటి నుంచో వెతుకుతున్నారు, అక్కడ తప్పించుకున్నారు, మీరు ఇక్కడే హైదరాబాద్లో తిరుగుతున్నారని ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళకైతే ఇక డ్యూటీని అయితే ఇచ్చారు. మీరు ఇంతకాలానికి ఇప్పుడు మాకు దొరికారు కాబట్టి మిమ్మల్ని ఇక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాల్సిందే. తర్వాత మిమ్మల్ని ఇక్కడ ఉంచాలా లేకపోతే ఆ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి థర్డ్ డిగ్రీ ఇవ్వాలా అన్నది తర్వాత ఆలోచిస్తాం అని చెప్పేసేసి ఆస్తులను అప్పులను ఎగగొట్టేసేసి హ్యాపీగా దర్జాగా తిరుగుతుంటారా? మీలాంటి దేశద్రోహులను అస్సలు వదిలిపెట్టకూడదు. ఆస్తులను మాత్రం బాగా వాడుకుంటారు, అప్పులను మాత్రం కట్టరు అని చెప్పేసేసి రణ్వీర్ని అయితే పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. రణ్వీర్ని లాకప్లో వేస్తారు. ఒక్కసారిగా లాయరు అని అనగానే, నేను నీ లాయర్ని అని తెలిస్తే నీ పక్కన సెల్లోనే నన్ను కూడా వేస్తారు రణ్వీర్, కాసేపు నన్ను లాయరు అని పిలవటం మానేసేయ్ అని అనగానే, అంతేలే నేను జైల్లో ఉన్నానని చెప్పేసేసే కదా నీ నోరు కూడా ఇంతలా పెగులుతుంది అని అనగానే, అబ్బా పులి బోన్లో ఉన్న పులే బయట ఉన్న పులే, నీతోటి ఎవరు తలగోకుంటారు, కానీ ఇప్పుడు నిన్ను బయటకు తీసుకొని వచ్చే అయితే ప్రూఫ్స్ అయితే మన దగ్గర ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే నువ్వు ఒక్కసారి జైలుకి వెళ్తే రావటం చాలా కష్టం, జాగ్రత్తగా ఉండమని చెప్పాను. ఎందుకనో రణ్వీర్, ఇదంతా కూడా నాకెందుకనో మనోహరి వేసిన ప్లాన్లానే అనిపిస్తుంది. మనోహరి కరెక్ట్గా అమరేంద్ర ఇంటి దగ్గరికి రమ్మంది, అమరేంద్రతో మాట్లాడమనింది, దుర్గ గురించి గట్టిగా గొడవ పడమనింది. నువ్వేమో ఆ మనోహరి మాటలు వినేసేసి మనోహరి గారు ఏ రకంగా చెప్పారో యాస్టీస్గా నువ్వు కూడా అలాగే చెప్పేశావు, అమర్తో గొడవ పడ్డావు. వితిన్ సెకండ్స్లో పోలీసులు ఇంటి దగ్గరికి వచ్చారు. ఇదంతా కూడా నాకు అమర్ ప్లాన్లా అయితే అనిపించటం లేదు. మనోహరినే నువ్వు బయట ఉంటే తనకి ప్రాబ్లం అని తనే నిన్ను అరెస్టు చేపించిందేమో అని నా అనుమానం అని అనగానే, నిజమే లాయరు, నాకు అలాగే అనిపిస్తుంది. ఏదైనా ప్లాన్ చెప్పమంటే అమరు ఇంట్లో ఉన్న వాళ్ళతో పెట్టుకోవద్దు అని చెప్పేసి నన్ను ఇక ఊరు వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చిన మనోహరిని ఫోన్ చేసి మరీ ఇంటికి రమ్మనింది అంటే నన్ను పోలీసులకు అప్పచెప్పింది మనోహరినేనా? మనోహరినే అయితే నేను అమర్కి నిజం చెప్పేస్తానన్న బాధ భయం ఉండాలి కదూ అని అనగానే, ఇక జైలుకి వెళ్ళిన తర్వాత నువ్వేం చేయలేవని, ఇక బయట ఉన్న అమర్ని నువ్వేం చేస్తావని ఈ రకంగా ప్లాన్ చేసి ఉంటుంది తను అని చెప్పేసి నేను మిగతా వాళ్ళతో మాట్లాడతాను. బెయిల్ అయితే రాదు, కానీ నేను కోర్టుకు ప్రొడ్యూస్ తీసుకుని వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేటట్టు ఏదైనా పాయింట్స్ ఉన్నాయేమోనని చూసి వస్తాను అని చెప్పేసేసి లాయర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక రణ్వీర్ ఒక్కసారి జైల్లోకి వచ్చాను అంటే బయటపడే రోజులు చాలా తొందరలో లేవు అని నాకు అర్థమవుతుంది. ఎలాగైనా నేను బయటికి వచ్చి తీరాల్సిందే. ఎవరు నన్ను విడిపిస్తారు, ఎవరు నన్ను విడిపిస్తారు అని చెప్పి ఇక రణ్వీర్ అయితే ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా వార్డెన్ గారు అమరేంద్రకు నిజం చెప్పడానికి అయితే ఇంటికి వస్తూ ఉంటారు కదా. ఇలా ఇంటికి వస్తూ ఉండగా గార్డెన్లో ఉన్న అరుంధతి వార్డెన్ గారిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వార్డెన్ గారు వచ్చారు అంటే అక్కడ మనోహరి నిజస్వరూపం చెప్పడానికే వచ్చారు. గుప్తా గారు సమయానికి ఇంట్లో చిత్ర మనోహరి కూడా లేరు, అంటే ఇప్పుడు ఆయనకి మనోహరి గురించి పూర్తి నిజాలు తెలిసిపోతాయన్నమాట అని చెప్పేసేసి మన అరుంధతి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అమరేంద్ర గారు అని అనగానే, వార్డెన్ గారు మీరా, రండి రండి ఇలా వచ్చి కూర్చోండి అని చెప్పేసేసి ఇక మిస్సమ్మ కూడా ఇన్నాళ్ళకి ఇంతకాలం ఏమైపోయారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చాం, మీ ఇంట్లో ఇప్పుడు మనోహరి ఉందా అని అనగానే పని మీద బయటకు వెళ్ళింది, పిలవమంటారా అని అనగానే తను వస్తేనే ప్రాబ్లం, తను వచ్చే లోపల నేను ఏం చెప్పాలనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక మన వార్డెన్ గారు మనోహరి యొక్క నిజస్వరూపం అంతా కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపెట్టడంతో అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మనోహరి నిజస్వరూపం తెలుసుకుంటాడు అమర్. మరోపక్క రణ్వీర్ని జైలుకు పంపించారు. ఇటువంటి టైంలో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి. Thanks.